నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాము, అందులో నీతి కూడా తెలుసుకుందాం. అట్లాగే ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందరూ పూజలు, తల స్నానాలు ఇవంతా చేస్తున్నారు. తర్వాత గుళ్ళకు పోవడాలు. మాకు వర్షం పడుతుంది కానీ పెద్దగా వరదలేం కాదు, పడుతుంది, డైలీ అయితే పడుతుంది. సౌత్ ఆంధ్ర అయితే పెద్దగా లేదు కానీ వర్షాలు, నార్త్ ఆంధ్ర ఇక ఆ పక్క నుంచి నార్త్ మొత్తం వర్షాలే. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యానికి మందుల కన్నా మన జాగ్రత్తలో మనం ఉండడమే చాలా మంచిది కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నాను నేను. ఈరోజు అవయవ దాన దినోత్సవం అన్నమాట. అంటే ఆర్గాన్స్ ఉంటాయి కదా మన బాడీలోని ఆర్గాన్స్, అవి దానం చేసే దినోత్సవం. అట్టే లెఫ్ట్ హ్యాండెడ్ అంటే ఈ లెఫ్ట్ హ్యాండెడ్స్ డే అనమాట. అంటే ఆ ఎడం చేతి వాటం ఉంటుంది కదా కొంతమందికి, వాళ్ళ రోజు అంటే వాళ్ళకు ఒక స్పెషల్ డే అనమాట. ఈ లెఫ్ట్ హ్యాండర్స్ డే నేనైతే విన్నంత వరకు వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుందండి. వాళ్ళకి వర్క్ కూడాను చకచకా చేసేస్తారు. లెఫ్ట్ హ్యాండ్తో పనిచేసే వాళ్ళు వర్క్ ఎక్కువ చేస్తారు, టాలెంట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు రాసే దాంట్లో కూడాను స్పీడ్గా ఉంటుంది. రైట్ హ్యాండర్స్ కన్నా లెఫ్ట్ హ్యాండర్స్ చాలా బాగా రాయగలరు, తొందరగా పనిచేయగలరు, చాలా తెలివి ఉంటుంది. ఇన్ని రకాల క్వాలిటీస్ ఉంటాయి. లెఫ్ట్ హ్యాండే కదా అని మనం అనుకుంటాం కానీ ఇవన్నీ ఉంటాయి. ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో నేను చదివింది. అంటే ఒక 10-15 ఏళ్ల క్రితం సర్వేలో తేలింది ఏంటంటే ఎక్కువగా ముంబైలోని పూణేలో ఉన్నారు. అంటే 45% అక్కడే ఉన్నారంట పూణేలో. ఈ సర్వేలో చెప్పింది ఒక్క పూణేలో మాత్రమే 45% ఉన్నారు అన్నారు. అది నేను ఎప్పుడో చదివింది, ఇప్పుడు ఎంతవరకు ఉన్నారో నాకు తెలియదు. అందువల్ల ఈరోజు అది. తర్వాత మనం చనిపోయి కూడా బ్రతికి కలకాలం ఉండేది ఈ ఆర్గాన్స్ డొనేట్ చేసేది. ఈ 2 రోజులు, ఇక చాలా రోజులు ఉంటాయి కాబట్టి ముఖ్యమైన ఈ రెండు నేను చెప్తున్నాను. ఇక ఈరోజు అయితే స్టోరీలో పోతే, రఘురామ్ ఇంటికి వచ్చేటప్పటికి ఇంటికి తాళం పెట్టుంటుంది. ఇంటికి తాళం పెడితే భార్య ఎక్కడికి పోయిందో తెలియక పక్కింట్లో ఉండే సుగుణాన్ని అడుగుతాడు అనమాట. అమ్మ చెల్లెమ్మ, మా ఆవిడ ఎక్కడికి పోయింది, తాళం పెట్టుంది అని అడుగుతాడు. ఏమో అన్నయ్య గారు టెంపుల్కి ఏమన్నా వెళ్ళారేమో అని చెప్తాడు. చెప్తుందా తాళం లేదు, భార్య రాలేదు ఇంకా. రండి అన్నయ్య గారు టీ తాగదురు, ఆఫీస్ నుంచి వచ్చారు కదా అని చెప్పి లోపలికి పిలుస్తుంది. అంతలో వాళ్ళ భర్త వస్తాడు, సుగుణ వాళ్ళ భర్త వచ్చి రండి రండి రఘురామ్ గారు, మనం మాట్లాడుకుందాం మీ ఆవిడ వచ్చే లోపల అని చెప్పని కూర్చొని మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయి టీ తెచ్చి ఇచ్చేసి పిల్లల్ని చదువు చెప్తుంది లోపలికి పోయి సుగుణ. ఇక ఇద్దరికి పిల్లలు చదువు చెప్తుంది, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో పిల్లాడు వస్తాడు, వాళ్ళ కొడుకు బాబీ వచ్చి, వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. సుగుణ వాళ్ళ ఇంటికి వస్తే వీడిని చూసి, ఏం రా స్కూల్ నుంచి ఎప్పుడు వచ్చావంటే, నేను చాలాసేపు అయింది నాన్న వచ్చి, అమ్మ తాళం పెట్టి వెళ్ళిపోయింది, ఇక నేనేం చేసేది, లల్లి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆడుకుంటున్నాను అని చెప్తాడు. ఇక అంతసేపు ఆడుకొని పొద్దుపోయింది కదా, ఆ లల్లి వాళ్ళ అమ్మ నన్ను ఇంక పో ఇంటికి పొద్దుపోయింది అని చెప్పి అన్నారు. ఇక నేను వచ్చేసాను, ఇక్కడికన్నా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ వీళ్ళతోటి ఉందాము, పక్కింట్లో కూర్చొని ఉందాము అని వచ్చాను అని చెప్తాడు పిల్లాడు బాబీ. ఇక ఈ పిల్లాడి మాటలు విని లోపల చదువుకుంటున్న పిల్లలిద్దరూ వస్తారు బయటికి. రా బాబీ అని చెప్పని పిలుచుకుపోయి వాళ్ళిద్దరూ ఆడుకుంటారు. వాళ్ళు ముగ్గురు ఆడుకునే సమయంలో ఆ సుగుణ కొన్ని స్నాక్స్, బిస్కెట్లు అవి తెచ్చి పిల్లాడికి పెట్టద్ది. ఎందుకంటే ఈ పిల్లలు, ఈ సుగుణ పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చి శుభ్రంగా స్నానం చేసేసి మంచి బట్టలు వేసుకొని కడిగిన ముత్యాల్లాగా వాళ్ళు ఉంటే, ఈ కొడుకు నలిగిపోయిన బట్టలతోటి, మాసిపోయిన బట్టలతోటి వాళ్ళ అమ్మ లేదు కదా ఎదురు చూస్తున్నాడు. పిల్లాడు పొద్దుననంగా స్కూల్కి పోయి సాయంత్రం ఇంటికి వస్తే వాడికి అంత స్నాక్స్ ఇచ్చేది కానీ బిస్కెట్లు ఇచ్చేది కానీ ఏమీ లేకుండా ఇంట్లో భార్య ఉంది. ఇదంతా చూసి ఆ రఘురామ్కి కడుపులో బాధ వేస్తుంది అనమాట. నా బిడ్డ ఇట్లున్నాడు, వీళ్ళిద్దరేమో వాళ్ళ అమ్మ ఎంత బాగా చూసుకుంటుంది అని మనసులో అనుకుంటాడు. వస్తుంది భార్య. పొద్దుపోయాక వచ్చాక ఆమె పక్కింటికి వస్తుంది అనమాట. వచ్చి రండి అని చెప్పని పిలిచి తాళం తీస్తుంది. అప్పుడు ఇక ఈయనకి కోపం తారాస్థాయికి వెళ్ళిపోద్ది అనమాట. పక్కింట్లో వాళ్ళు ఎట్టున్నారు, మన ఇంట్లో వాళ్ళు ఎట్టున్నారు, నువ్వేమో గుళ్ళు గోపురాలని తిరుగుతూ ఉన్నావు, ఈ పిల్లాడిని పట్టించుకోలేదు. పొద్దున అనంగా మేము వెళ్ళాము ఆఫీస్కి, నేను వాడు స్కూల్కి వెళ్ళాము, సాయంత్రానికి కొంపలో ఉండి ఏదో వాళ్ళకి అంతో ఇంతో పెట్టాలా చెయ్యాలా అనేది లేకుండా నువ్వు గుళ్ళు గోపురాలను తిరుగుతున్నావు అని అంటే, నేనేం గుళ్ళు గోపురాలకి నా కోసం పోతున్నానా, మీకోసమే కదా, మన బాబు బాగుండాలి, నీవు బాగుండాలని, నీకు ప్రమోషన్ రావాలని, వాడు మంచి మంచి చదువులు చదువుకొని పెద్ద కలెక్టర్ అవ్వాలని ఈ కోరికలతోటి నేను పోతున్నాను, నా కోసం పోవడం లేదు అని ఈ భార్య చెప్పుద్ది. సరే సరేలే, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, నువ్వు ఆ ఉడకేసిన అన్నం ఏదో మాకు మొహాన్ని కొట్టు, ఆ పచ్చడో పెరుగో వేసుకొని తింటాము, నువ్వు కూర ఇంకెప్పుడు చేసావు, ఏం తింటాము అని చెప్పి అరుస్తాడు ఆయన. అరిచేసరికి ఆమె గబగబా అన్నం తెచ్చి అది పెట్టి, సరే పిల్లవాడు తింటాడు, అయిపోద్ది ఆ రోజుకి. పక్క రోజు ఆ సీతాలు వాళ్ళ ఇంట్లో పనిచేసే సీతాలు చంకన బిడ్డను వేసుకొని పరిగెత్తుకొని వస్తుంది. అమ్మగారు అమ్మగారు అంటే పరిగెత్తుకొని వస్తుంది. ఏమే సీతాలు, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? నిన్న పనికి రాలేదు, నాకు గుళ్ళో పారాయణం ఉంది, ఆ పారాయణంకు పోతా పోతా నేను ప్రసాదాలన్నీ చేసుకొని పోవాల్సి వచ్చింది. నిన్న పులుసన్నం, దద్దోజనం, అవి ఇవి శనగలు ఇవన్నీ చేసుకొని పోవాల్సి వచ్చింది. ఇన్ని పాత్రలు ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు తోమాలని ఇప్పుడు వచ్చావు, నిన్నంతా రాలేదు అని ఎడాపెడా తిట్టేస్తుంది. ఆమె చెప్పే మాటలు పట్టించుకోకుండా ఆ పని మనిషి, అది కాదమ్మగారు మా వీధిలో అని చెప్తుంటే ఏం పట్టించుకోదు, తిడుతూనే ఉంటుంది.
మా గుడిసెలన్నీ కాల్చేశారమ్మా, ఒంటి మీద బట్టలతో పాటు మిగిలిపోయాము, ఇంకేం లేవు అనని ఆమె ఏడుస్తుంది బిడ్డను సంకనేసుకొని. ఆ గుడిసెలన్నీ కాలిపోయాయి, ఉన్నదంతా ఊడ్చుకుపోయినట్టే కదా, వాళ్ళ ఇంట్లో బట్టలతో పాటు ఇంకేం లేవు, వాళ్ళ ఒంటి మీద బట్టలు ఆ బిడ్డను చంకనేసుకొని వచ్చింది. ఈమె అయినా కూడా కనికరం లేకుండా ఆమెని అటు ఇదిలిచ్చేసరికి వెళ్ళిపోబోతుంటుంది. వెళ్ళిపోయేటప్పుడు ఈ పక్కన సూనా చూస్తుంది పక్కింట్లో, ఇట్రా సీతాలు అని పిలిచి వాళ్ళిద్దరికీ ఒక ఆకులో అన్నము పచ్చడి కూర వేసి, నువ్వు తిను పిల్లాడికి పాలు ఇస్తాను అని చెప్పి పాలు ఇస్తుంది. ఆ పాలు బిడ్డకు తాపిచ్చి ఆమె అన్నం తింటుంది. తిన్నాక చల్లని తల్లివమ్మ, నువ్వు చల్లగా ఉండు, మా పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పి అంటది. నీకు బట్టలు ఇస్తానుండు అని చెప్పని చీరలు 2 బెడ్షీట్లు ఇస్తుంది అనమాట. అంటే వాళ్ళకి ఇక ప్రభుత్వం సహాయమో లేకపోతే వాళ్ళకి కాస్త నిలబడేదానికి కావాలి కదా, 2 చీరలు 2 బెడ్షీట్లు అవి ఇచ్చి ఒక డబ్బులు కాస్త చేతిలో పెట్టి ఇదిగో అని చెప్పని పంపిస్తుంది. అప్పుడు ఆమె ఏమంటదంటే, 5 ఏళ్ల నుంచి వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నానమ్మా, చూడు ఈరోజు ఒక్క పూట పనికి రాకపోతే నా పరిస్థితి ఇట్లా, ఇల్లు తగలబడిపోయాయి కాబట్టి నేను రాలేకపోయాను, అయినా కూడా అమ్మగారు చూడు నన్ను ఎట్లా తిడుతున్నారు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. కన్నీళ్ళు పెట్టుకుంటే ఏం కాదులే పో అని చెప్పని పంపించేస్తుంది. ఇదంతా పక్క నుంచి చూస్తుంది. మన ఇంట్లో పనిచేసేది వాళ్ళ ఇంటికి పోయి అక్కడ తిని వాళ్ళ గురించి పొగడుతుంది అని తిట్టద్ది. ఆ రఘురాము తిడతాడు, చాలే మన ఇంట్లో 5 ఏళ్ళు పనిచేస్తే అన్ని మెతుకులు పెట్టడానికి లేదు, 4 బట్టలు ఇవ్వడానికి లేదు, సహాయం చేయకపోగా తిట్టి తరుముతున్నావు, అయినా కూడా మళ్ళీ దాని మీద పడుతున్నావు అని అంటే ఈమెమంటదంటే, నా గురించి తప్పుగా చెప్తుంది, అక్కడికి పోయి 5 ఏళ్ళు పనిచేసినా నాకు హెల్ప్ చేయలేదని, నేను ఇంక చచ్చినా దాన్ని పనిలో పెట్టుకోను అని చెప్పని పనిలోకి రావద్దు అని చెప్పేస్తుంది. సరే ఆమె వెళ్ళిపోద్ది. ఒక 2 రోజుల తర్వాత రఘురామ్ భార్య గుడి నుంచి వచ్చి తలుపు తీసి చూస్తుంది. పిల్లాడు భర్త ఇద్దరూ లేరు. ఎక్కడికి పోయారు ఏంది అనుకునే లోపల అప్పుడే రిక్షా దిగేసి వస్తారు. పిల్లాడిని చేతిలో పట్టుకొని ఎత్తుకొని వస్తారు. ఏమైంది ఏంటి అని చెప్పంటే అప్పుడు పక్కింటి ఆమె చెప్పద్ది, పిల్లాడు స్కూల్ నుంచి వస్తుంటే యాక్సిడెంట్ అయింది, కాలు ఫ్రాక్చర్ అయింది, హాస్పిటల్లో చేర్చి సిమెంట్ కట్టు కట్టించుకొని తీసుకొచ్చాము. పక్కింటి ఆమె తీసుకుపోయి కట్టు కట్టించింది కదా, ఉత్తర భిక్ష పెట్టారు అని ఆమెను పోయి కాళ్ళు చేతులు పట్టుకొని ఆమె ఏడుస్తుంది అనమాట. మీ పని అమ్మాయి సీతాలకు చెప్పండి అని అంటది. అదేంటి అంటే, తను రోడ్లో పోతుండేటప్పుడు మీ పిల్లోడికి యాక్సిడెంట్ అయిపోయినప్పుడు ఆ పిల్లోడిని గబగబా రెండు చేతులతో ఎత్తుకుపోయి హాస్పిటల్లో చేర్చేసి నా దగ్గరకు పరిగెత్తుకొని వచ్చింది. అమ్మగారు పక్కింట్లో ఆ బాబు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో చేర్పించాను, రామ్మ అని తీసుకొని పోయింది. నేను పోయి దగ్గరుండి అన్నీ చేపించుకొని హాస్పిటల్లో డబ్బులు అవన్నీ కట్టి ఆ మందులు అవి తీసుకొని వచ్చాను, ఇదిగో ఈ ట్యాబ్లెట్లు పొద్దున రాత్రి వేయి అని చెప్పని అవన్నీ చెప్పేసి వస్తుంది అనమాట. భర్త ఏమంటాడంటే, ఇంకా మానవ సేవే మాధవ సేవ అంటారు. ఆ పనమ్మాయిని అన్ని మాటలు అన్నావు కదా, ఆ రోజు అంత అన్నం పెట్టలేకపోయావు, బట్టలు ఇవ్వలేకపోయావు, కానీ పక్కింటామె భర్తని పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటుంది. అదే ఎవరికైనా కష్టం వచ్చిందంటే అంతో ఇంతో సహాయం చేస్తుంది. ఇవన్నీ లేకుండా నువ్వు ఎంతసేపు దేవుళ్ళని గుళ్ళని గోపురాలని తిరుగుతున్నావు. ఆ భగవంతుడు కూడా మెచ్చాలి కదా నువ్వు చేసే పనులకి. ఇల్లు పట్టించుకోకుండా పూజలని వ్రతాలని ఇవన్నీ చేసుకుంటున్నావు, ఈ పిల్లోడిని పట్టించుకోకుండా అని ఆయన ఎడాపెడా తిడతాడు. అంటే ఇప్పుడు దీంట్లో ఇక ఆమెకు పరివర్తన వచ్చిందో రాలేదు. కొంతమంది మూర్ఖంగా ఉండే వాళ్ళకి పరివర్తన వస్తుందని నమ్మలేము. ఎందుకంటే పుట్టుకతో వచ్చింది పుడకలతో కానీ పోదు అంటారు. కొంతమంది ఎంత మంచి చెప్పినా కూడాను అవి బుర్రకెక్కు, వాళ్ళు చేసే పని వాళ్ళే చేస్తూనే ఉంటారు. అరే మనం చేసే పనిలో మంచి ఉందా లేదా అనే మాట ఎవ్వరూ పట్టించుకోరు, వాళ్ళ పాటికి వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఈమె ఇంట్లోనే ఉండి ఆ పిల్లోడిని మంచి చెడు చూసుకుంటూ, ఏం దేవుడు ఇంట్లో లేడా, పూజ చేసుకోవచ్చు కదా, ఆ భర్తని ఆ బిడ్డని అంత బాధ పెట్టకపోతే, వేళకు అంత అన్నం పెట్టకుండా వాళ్ళకి ఆఫీసు నుంచి ఉసూరుమని వచ్చే భర్తకి ఆ సమయానికి అంత టీ ఇవ్వడం కానీ తిండి పెట్టడం కానీ అవన్నీ లేకుండా పొద్దున్న లేసి వాళ్ళు అటు వెళ్ళిపోగానే ఇటు ఈమె గుడికి వెళ్ళిపోవడము, పూజలు చేయడం, ఇక ఇట్లాగా చాలామంది ఉన్నారండి మనలో, ఎంతోమంది ఉన్నారు. పొద్దున్న లేస్తే ఒకవేళ వయసు అయిపోయిందో మీకు బాధ్యత లేదు, ఎవరు మీరు పోయి గుళ్ళో కూర్చున్నా బాధ లేదు, మీ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి. అదే వయసులో ఉండి పిల్లలు భర్త అందరు ఉండేవాళ్ళు ఈ విధంగా గుళ్ళని అవని కొంతమంది అయితే ఇప్పుడు షాపింగ్లు, అప్పుడైతే కథ గుడి మీద వచ్చింది, ఇప్పుడు షాపింగ్లు, అందరూ షాపింగ్ పోవడం, గంటలు గంటలు షాపింగ్ చేయడం అదొక గొప్ప. షాపింగ్ వెళ్ళాం షాపింగ్ వెళ్ళాం అని చెప్తారు. కానీ ఇంట్లో పని ఎవరు పట్టించుకోవాలా? ఇంటి ఇల్లాలే కదా. ఎంత పని మనిషిని పెట్టుకున్నా కూడాను దగ్గరుండి మంచి చెడులు చూడాల్సింది ఎవరు? ఇంటి ఇల్లాలే. కాబట్టి అప్పటికి ఎప్పటికీ ఎంత మారినా కూడాను కల్చర్ కొన్ని కొన్ని పనులు మనమే చేసుకోవాలి అన్న జ్ఞానంతో మసులుకుంటే ఆ ఇల్లు బాగుంటుంది. ఇక ఇవి గుళ్ళకి గోపురాలకి ఇన్నిటికి తిరిగినందువల్ల ఆయనకి ప్రమోషన్ వస్తుంది, పిల్లోడు కలెక్టర్ అవుతాడని ఎందుకు అనుకోవాలా? వాళ్ళ కృషి వల్ల వస్తుందే కానీ గుళ్ళకు పోయినాక గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే ఆయనకు ప్రమోషన్ వచ్చేస్తుందా, పిల్లోడు కలెక్టర్ అవుతాడా? కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి. మన కృషితో పాటుగా భగవంతుడి మీద కూడాను ధ్యానం పెట్టాలి. అది గుడికే పోయి దండం పెట్టాలని లేదు, ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. అట్లాగే మనము ప్రశాంతత కోసం నలుగురు మనుషుల్లో పోవాలి అనుకున్నప్పుడు మాత్రమే, ఒంటరి జీవితాలు బతికే వాళ్ళు ఉంటారు కదా ఇంట్లోనే, అలాంటి వాళ్ళకి కానీ 10 మంది ఇంట్లో ఉన్న వాళ్ళైతే గుడికి పోవని అవసరం లేదు, ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు, ఇంట్లోనే కాలక్షేపం చేయొచ్చు. అందుకని నేను ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. ఎవరికైనా ఇట్లా గుడికి పోయేవాళ్ళు, ఈ మూఢ భక్తి గల వాళ్ళు వాళ్ళందరూ ఉంటే ఎవరికైనా కూడా ఏమన్నా బాధ కలిగితే నన్ను క్షమించండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.